Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. dark neck అనేది మనలో చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్యల్లో ఒకటి. దీర్ఘకాలిక వ్యాధులు, పరిశుభ్రత పాటించకపోవటం, మృత కణాలు పేరుకుపోవటం, ఎండ కారణంగా మెడ చుట్టూ చర్మం నల్లగా మారిపోతూ ఉంటుంది. ముఖం ఎంత తెల్లగా ఉన్నా మెడ మాత్రం నల్లగా కాంతి విహీనంగా కనబడుతుంది. ఇప్పుడు మెడ నలుపును తగ్గించుకోవడానికి ఒక మంచి చిట్కాను తెలుసుకుందాం. ఈ చిట్కా కోసం బియ్యపిండిని ఉపయోగిస్తున్నాం. బియ్యపిండిని మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. బియ్యపిండిలో ఉన్న లక్షణాలు స్క్రబ్బింగ్గా పనిచేసి మృత చర్మ కణాలను తొలగించి కాంతివంతంగా మెరిసేలా చేస్తాయి. ఒక స్పూన్ బియ్యపిండి తీసుకున్నాం. అలాగే ముఖం కాంతివంతంగా మారటానికి, మెడ నలుపు తగ్గడానికి బియ్యపిండి చాలా బాగా సహాయపడుతుంది. ఇక బియ్యపిండిలో ఒక స్పూన్ తీసుకున్నాం కదా, అర స్పూన్ పంచదార వేసుకోవాలి. పంచదారలో ఉన్న లక్షణాలు కూడా మెడ నలుపును తగ్గించడానికి సహాయపడతాయి. అలాగే స్క్రబ్బింగ్గా పనిచేసి నలుపును తొలగిస్తుంది. బియ్యపిండి, పంచదార తీసుకున్నాం. ఇక ఆ తర్వాత మరొక ఇంగ్రీడియంట్ తీసుకోవాలి, అది కొబ్బరి నూనె. ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనెలో ఉన్న లక్షణాలు చర్మాన్ని మృదువుగా చేస్తాయి. అలాగే చర్మానికి పోషణ అందించి హైడ్రేట్గా ఉండేలా చేసి నలుపును తేలికపరిచి కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. కొబ్బరి నూనె ఆర్గానిక్ వాడితే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ అలోవెరా జెల్ వేసుకోవాలి. ఈ మిశ్రమానికి అవసరమైతే ఇంకొక అర స్పూన్ అలోవెరా జెల్ వేసుకోవచ్చు. ఈ పేస్ట్లో నీటిని మాత్రం కలపకూడదు. అలోవెరా జెల్ వేసి బియ్యపిండి, పంచదార, కొబ్బరి నూనె, అలోవెరా ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకొని మెడకి అప్లై చేయాలి. 10 నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా రోజు విడిచి రోజు చేస్తూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇది మంచి మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది. dark neck తెల్లగా మారటానికి ఈ రెమెడీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే కాంతివంతంగా మెరుస్తుంది. కేవలం 15 రోజుల పాటు రోజు విడిచి రోజు ఈ విధంగా చేస్తే ఆ తేడా మీరు గమనించి చాలా ఆశ్చర్యపోతారు. మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్ మనకి ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండేవే కాబట్టి ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.